ఉభయ తెలుగు రాష్ట్రాలలో విద్య, వైద్యం, సామాజిక రంగాలలో ఎక్కడికక్కడ విస్తృతమైన సేవా కార్యక్రమాలు చేపడుతూ అన్ని వర్గాల ప్రశంసలు అందుకుంటున్న జనయేత్రి ఫౌండేషన్ సమాజంలోని నిరాశ్రయులకు, నిరుపేదలకు కూడు గుడ్డ అందించాలనే సంకల్పంతో ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగానే నిరుపయోగంగా ఉన్న పాత బట్టలను నిరుపేదలకు అందిద్దాం రండి అంటూ జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఇచ్చిన వాట్సాప్ మెసేజ్ పిలుపుతో జనయేత్రి కుటుంబ సభ్యులతో పాటు స్థానికులు కూడా స్పందించారు. ఇలా పెద్ద మొత్తంలో సేకరించిన పాత దుస్తులను స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీ చిన్న చెరువు సమీపంలో దుర్భర పరిస్థితుల్లో జీవనం గడుపుతున్న గుడిసెవాసులకు అందించారు. మగవాళ్ళు, ఆడవాళ్లు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఇలా ఎవరికి వారే తమకు కావలసిన సైజుల్లోని దుస్తులను అందుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ, మనకు ఉపయోగం లేనివి, మనం వృధాగా పడేసేవి మరొకరికి ఎంతో విలువైనవి కావచ్చని అన్నారు. అందుకే దుస్తులను, ఆహారాన్ని వృధాగా పడవేయకుండా తమ జనయేత్రి ఫౌండేషన్కు అందజేస్తే వాటిని నిరుపేదలకు అందించి వారి అవసరాలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా కార్యదర్శి తాజ్ బాబా, సభ్యులు అమీర్ అలీ, షాహిర్, చరణ్, నాగయ్య, రాఘవ, సాజిద్, షేరస్ బాబా, దైద శ్రీనివాస్, దైద కిరణ్, అవిరెండ సందీప్ కుమార్, కేసారపు శంకర్, దైద సాయినాథ్, పవన్, కత్తుల అవినాష్, సైదులు, కొత్తపల్లి మణి, కాళిదాస్ తదితరులు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని, అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని, కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని నవతరమే మేలుకొని నగారం రోగించింది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి జనం కోసం.
ఈరోజు మిర్యాలగూడలోని హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి చిన్న చెరువు కాలనీ పక్కన ఉన్నటువంటి నిస్సహాయులు, నిరాశ్రయులు ఇక్కడ చాలామంది ఉన్నారు. గతంలో కూడా మేము వెళ్ళి వారి స్థితిగతులు తెలుసుకుని గతంలో ఇక్కడ కొన్ని రకాల అన్నదాన కార్యక్రమాలు మరియు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా జనయేత్రి ఫౌండేషన్ గ్రూప్ ద్వారా మీ దగ్గర ఉన్నటువంటి నిరుపయోగం ఉన్నటువంటి వస్తువులు ఏమైనా ఉన్నట్లయితే, బట్టలు ఉన్నట్లయితే మాకు తెలియజేయాలని చెప్పి మెసేజ్ పెట్టగానే స్పందించి దాదాపుగా ఒక పదిహేను బస్తాలు వరకు ఈ బస్ ఈ వస్త్రాలు మాకు ఈరోజు అందజేయడం జరిగింది. ఈరోజు మాకు సహకరించే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా జనయేత్రి ఫౌండేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంకా కూడా మీ దగ్గర ఎలాంటి నిరుపయోగ వస్తువులు ఉన్నట్టయితే చాలామంది నిరుపేదలు ఉన్నారు, వారికి మా ఫౌండేషన్ ద్వారా అందజేస్తామని తెలియజేస్తూ, సమాజంలో ఇలాంటి నిస్సహాయులు చాలామంది ఉన్నారు. మనకు పనికిరాని వస్తువుని వృధాగా పడేయకుండా ఎవరైతే మనకు యూజ్లో లేని ఐటమ్ ఉందో మాకు అందజేసేది, ఎవరికైతే ఆ వస్తువు అవసరం ఉందో వారికి మేము అందజేస్తామని చెప్పి తెలియజేస్తూ, పట్టణంలో ఉన్నటువంటి మరియు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా కూడా మీ దగ్గర ఎలాంటి నిరుపయోగ వస్తువులు ఉన్నా కూడా మాకు అందజేస్తే మేము వాటిని ఎవరికైతే అవసరం ఉందో వారికి వారికి అందజేస్తామని తెలియజేస్తాం.
ఇలాంటి చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేయాలని చాలా రోజుల నుంచి కోరికగా ఉండేది. అది మునీర్ అన్నయ్య ద్వారాగా నాకు అదృష్టం దక్కింది. ఇంతకుముందు రెండు సార్లు అవకాశం వచ్చింది, కానీ వేరే పనుల వల్ల రాలేకపోయినా ఈరోజు ఆ అదృష్టం దక్కింది. ఈ నిరుపేదలకు ఇట్లాంటి సాయం చేయాలన్నది మునీర్ అన్నయ్య ఉద్దేశంగా అందులో మేమందరం చిన్న చిన్న సాయాలు చేసుకుంటూ తనమ్మటి తోడుగా ఉంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks అన్నయ్య.
కట్ట దగ్గర ఉన్నటువంటి రోజు దినసరి కూలి చేసుకుని జీవనం గడిపే వారికి జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందులో నేను కూడా కమిటీ సభ్యుడిగా ఇతర వద్ద నిరుపయోగం ఉన్నటువంటి దుస్తులు అయితేనేమి వస్తువులు అయితేనే సేకరించి జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడికి వాళ్ళకు పంపిణీ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మీ వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, మీరు అందించే ప్రతి వస్తువు కూడా నిరాశ్రయులకే నిజంగా చేరుతుందని కూడా మీ కమిటీ తరపున తెలియజేస్తూ.
మిర్యాలగూడ హౌసింగ్ బోర్డులోని నిరుపేదలకు, నిరాశ్రులకు వారికి వస్త్ర వితరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ మానవత్వంతో ముందరకు వచ్చి నిరుపేదలకు సాయం చేసినట్టయితే సమాజంలో ఎటువంటి ఆకలి చావులు ఉండవు మరియు పేదరికం అనేది ఉండదు. ప్రతి ఒక్కరు మానవత్వంతో ముందరకు వెళ్ళండి కోరుతున్నాం. ఇలాంటి ఫౌండేషన్ పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని, ముఖ్యంగా మిర్యాలగూడెంలో పేదరికం ఉంది, కానీ మన డాక్టర్ ముని సార్ గారు ఎంత బిజీ ఉన్నప్పటికీ ఇట్లాంటి నిరుపేదలకు సమయం కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. వారి ద్వారా ఈరోజు దుప్పట్లు మరియు నిరుపేదలకు బట్టలు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ముందరికి వచ్చి మీ దగ్గర ఏదన్నా అన్నదానం మిగిలినప్పుడు, ఫంక్షన్లప్పుడు మరియు శుభకార్యం అయినప్పుడైనా కానీ, అన్నం మిగిలినప్పుడైనా కానీ మీ దగ్గర పాత బట్టలు ఏమన్నప్పుడు ఉన్నట్టయితే డాక్టర్ ముని సార్ గారికి తెలియజేసే కానీ తప్పకుండా ఇటువంటి నిరుపేదలకు మీ ఆధ్వర్యం మీ పేరు మీద వారికి పంపిణీ చేసే చేస్తామని తెలియజేస్తున్నాము.
నిర్భాగ్యులకు మీ దగ్గర మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బట్టలు కానీ సామాన్లు కానీ ఏదైనా ఉన్నట్లయితే మాకు సమాచారం తెలియజేసిన వెంటనే వారిని తీసుకెళ్లి వారికి అందుబాటులో వారు వినియోగించుకోవడానికి నిరుపేదలకు నిర్భాగ్యులకు మేము వారికి చేరవేస్తాము. దయచేసి మీ ఇంట్లో ఉన్న పాత బట్టలు కానీ ఏమైనా సామాన్లు కానీ మీరు వినియోగించుకోలేకపోతే మీకు పాత బట్టలు పక్కకు పడేసే దానికంటే మా ఫౌండేషన్కి మీరు సమాచారం అందించినట్లయితే వెంటనే మీ వద్దకు వచ్చి మేమే ఆ బట్టలను స్వీకరించి ఆ వస్తువులను స్వీకరించి వాటికి ఎవరికైతే ఉపయోగపడతాయో వాళ్ళకి అందించి మేము వారికి అందిస్తాం. కాబట్టి జనయేత్రి ఫౌండేషన్లో ప్రతి ఒక్కరూ మీ వద్ద ఉన్న పాత బట్టలు కానీ ఫౌండేషన్ కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే మాకు సమాచారం అందించవలసిందిగా విజ్ఞప్తి.